తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు, అదేవిధంగా మహాగౌరి ఉపాసకులు శ్రీ దింటకుర్తి మురళీకృష్ణ గారు. నమస్కారం గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
సార్, ఈ గురువారం పుష్యమి నక్షత్రంతో కూడుకున్న pournami. సో నిజంగా ఈ నక్షత్రంలో ఈ pournami రోజు దేవత ఆరాధన చేస్తే ఖచ్చితంగా మన సమస్యలన్నీ సద్దుమణిగిపోతాయని చెప్పేసి పండితులు చెప్తున్నారు. నిజంగా ఈ పుష్యమాసానికి పౌర్ణమికి నిజంగా ఇంత పవర్ ఉంటుందంటారు అసలు?
మనకి చాంద్రమానంలో pournami ఏ నక్షత్రంలో వస్తుందో దాన్ని మనం ఆ మాసంగా పరిగణిస్తాం. అంటే మనకి ఈ నెల pournami పుష్యమి నక్షత్రంలో వస్తుంది కాబట్టి దీన్ని పుష్యమాసం అన్నారు. దీంట్లో మనకి పుష్యమాసంలో ఒక అద్భుతమైన ఒక సిగ్నిఫికెన్స్ ఏంటంటే పౌష్యలక్ష్మి. అంటే పుష్యమాసంలో లక్ష్మీ అమ్మవారిని కొలిస్తే ధనవృద్ధి కలుగుతుందని చెప్పి శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. మరి ఈ పుష్యమాసంలో ఈ pournami రోజు మనం ఎటువంటి ఒక అద్భుతమైన పరిహారం చేసుకుంటే మనకి ఉన్న సమస్యల నుంచి, అంటే ఆర్థిక ఇబ్బందుల నుంచి ఏ విధంగా మనం బయటపడే ఛాన్సెస్ ఉన్నాయి అనేది ఒకసారి మనం చూసుకుందాం. 25వ తేదీ ఈవినింగ్ సూర్యాస్తమయం తర్వాత, ఓకే, అంటే సుమారుగా 6:30 6:40 నుంచి నైట్ 9:30 వరకు కూడా ఒక 3 అవర్స్ పాటు ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. ఓకే, లేదా మనం ఇంతకుముందు మనం వీడియోస్లో మనం చాలా అద్భుతంగా చెప్పాం మ్యాజిక్ వాటర్ అని. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్లో ఈ మ్యాజిక్ వాటర్ అనేది చాలా అద్భుతమైన యోగకారకం అని కూడా చెప్పాం. అంటే వాటర్ అనే పంచభూతాలు ఉన్నాయి, దాంట్లో వాటర్ అనే ఎలిమెంట్ని ఎందుకు తీసుకున్నామని కూడా మనం మాట్లాడాం. ఎవరన్నా వీడియోలు చూడకపోతే ఒకసారి చూడండి. జస్ట్ 1 మినిట్లో మీకు వాటర్ యొక్క గొప్పతనం అనేది ఏంటనేది మనం ఒకసారి వివరిస్తాను. జపాన్ సైంటిస్ట్ మసారా ఎమోటో ఎంతో దీని మీద చాలా పరిశోధన చేశాడు. ఆయన పరిశోధన చేసి ఈ వాటర్ అనే ఎలిమెంటు మనిషి చెప్పేది వింటుంది, మనిషి చెప్పేదాన్ని గ్రహిస్తుంది అని ఆయన సైంటిఫిక్గా ప్రూవ్ చేశాడు.
ఓకే,
దాని యొక్క మాలిక్యూల్స్ యొక్క అమరికను బట్టి సైంటిఫిక్గా ఆయన ప్రూవ్ చేశాడు. మనం ఎప్పుడైతే దానికి మన యొక్క అఫర్మేషన్ అంటే మన యొక్క కోరికలను దానికి పర్ఫెక్ట్గా చెప్తున్నామో అది క్లియర్గా మనకి రిజల్ట్ ఇవ్వడం అనేది, అంటే వాటర్ని తాగేటప్పుడు మనం ఆ యొక్క అఫర్మేషన్స్ విజువలైజ్ చేసుకోవడం ద్వారా మనకి మంచి అద్భుతమైన ఫలితాలు రావడం అనేది జరుగుతుంది అన్నమాట. ఈ పౌష్యమాసం పౌష్యలక్ష్మిని ఆరాధిస్తూ ఈ pournami రోజు ఈవినింగ్ 6:30 to 9:30 లోపు ఎప్పుడన్నా మీకు కుదిరినప్పుడు ఒక 1 అవర్, ఓకే, అంటే చంద్రుడు కనపడే విధంగా మీ బాల్కనీలో కానీ టెర్రస్ మీద కానీ ఎక్కడైనా కానీ, గురుగారు మాకు పెద్ద అపార్ట్మెంట్ మాకు కుదరదు అంటే నేనేం చేయలేను, నేనేమి చేయలేను. బట్ సూర్యుడి యొక్క సమక్షంలో మీరు ఒక 10-15 నిమిషాలు మెడిటేషన్ చేయగలిగిన ఒక అద్భుతం ఒకటి. రెండోది ఇంపార్టెంట్గా నేను చూపించిన మ్యాజిక్ వాటర్ బాటిల్ ఉంది కదా, ఈ మ్యాజిక్ వాటర్ బాటిల్లో వాటర్ని నింపి, ఓకే, ఈ చంద్రకాంతి పడే విధంగా ఒక 2-3 గంటల పాటు చంద్రకాంతి పడే విధంగా, మీకు కుదిరితే రాత్రి మొత్తం ఉంచండి. ఓకే, చంద్రబలం అంటే వాటర్లోకి చంద్రబలం వచ్చి మనకి ఆ వాటర్ తాగేటప్పుడు మనం మన యొక్క అఫర్మేషన్స్ని చాలా మనస్ఫూర్తిగా మనం 100% నమ్మకంతో విశ్వాసంతో మనం కనుక మనం చేస్తే, దాన్ని విజువలైజ్ చేస్తే మనకి అద్భుతాలు జరుగుతాయి.
ఓకే.
ఓకే, ఈ సబ్జెక్ట్ యొక్క గొప్పతనమే అది. దీంట్లో గురువు యొక్క గొప్పతనమే లేదు, చెప్పేవాళ్ళ యొక్క గొప్పతనం అస్సలు లేదు. ఇప్పుడు మసారా ఎమోటో వాటర్ గురించి, ఎలిమెంట్ గురించి ఎంతో పెద్ద బుక్ రాశాడు ఆయన. ఓకే, ఆయన అంతా కూడా సైంటిఫిక్గా అనాలిసిస్ చేసి చెప్పాడు. లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్లో the dynamic law of prosperity అని క్యాథరిన్ పాండర్ గారు బుక్ రాసినప్పుడు ఆవిడ చాలా క్లియర్గా చెప్పింది. ఆవిడ నిన్న ఇక్కడ నేను చెప్పేదాంట్లో నా గొప్పతనం ఏమి లేదని కూడా ఆవిడ చెప్పింది క్లియర్గా. అంటే ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేయాలి. పౌష్యలక్ష్మి పుష్యమాసంలో వచ్చే పౌష్యలక్ష్మిని అందిపుచ్చుకోవాలి. రియల్గా మనం చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, ఆర్థిక ఇబ్బందుల్లో అనేవాళ్ళు నేను చెప్పిన ఈ పరిహారం చేయండి. గురుగారు నాకు మ్యాజిక్ వాటర్ బాటిల్ లేదు, ఏమీ లేదు, ఓకే, నో ప్రాబ్లం. ఒక బౌల్ తీసుకోండి, ఒక గ్లాస్ అంటే ట్రాన్స్పరెంట్ బౌల్ అయితే బెటర్. ఓకే, బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ పోసి దాని మీద ఒకే ఒక అఫర్మేషన్, మీ యొక్క మంచి కోరికని, అది పూర్తిగా అఫర్మేషన్ ఎలా రాయాలని కూడా మనం చాలా వీడియోలు చేశాము, మీకు ఎస్ జరిగినట్లుగా ఎగ్జాక్ట్లీ జరిగిపోయినట్లుగా రాసుకొని దాన్ని విజువలైజ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
అదే జరిగినట్టుగా, జరిగిపోయింది అన్నట్టుగా రాయాలి.
ఓకే, ఈ విధంగా చేస్తే మీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇక్కడ మీరు ఎంత అద్భుతంగా మీరు పూర్తి విశ్వాసంతో నమ్మకంతో విశ్వానికి కనెక్ట్ అవుతారో మీకు అంత అద్భుతమైన రిజల్ట్ వస్తుంది.
సరే సరే, ఇప్పుడు ఈ pournami రోజు ఇలా చేయాలని చెప్పారు.
ఎస్,
నార్మల్ డేస్లో కూడా ఈ వాటర్ అఫర్మేషన్ వర్కౌట్ అవుతుంది కదా?
Exactly, yes. కాకపోతే ఏంటంటే ఇక్కడ చంద్రబలం పెరగటం, పుష్యమాసంలో పౌష్యలక్ష్మి అంటే నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడు కూడా మనకి స్పెషల్ డేస్లో వచ్చి మనకు స్పెషల్ ఎఫెక్ట్స్ని మనం అందిపుచ్చుకోవాలి. ఇప్పుడు జనరల్గా ఓకే, మామూలు రోజుల్లో ఎండ ఒక తీవ్రత కొంత ఉంది. అదే కనుక ఏప్రిల్ మాసంలో ఎండ తీవ్రత ఎంత ఎక్కువ ఉంటుంది అంటే ఆ టైంలో మరి సోలార్ ఎనర్జీ యొక్క ప్రొడక్షన్ చాలా పెరుగుతుంది కదా. మరి ఇప్పుడు జనవరిలో సోలార్ ఎనర్జీ తక్కువ ఉంటుంది, మరి ఫిబ్రవరిలో తక్కువ ఉంటుంది, మరి మార్చి ఏప్రిల్ మేలోకి వచ్చేటికి ఎంత పెరిగిపోద్ది అంటే ఆ విధంగా ఏంటంటే మనం వచ్చే వాతావరణ పరిస్థితుల్లో కానీ లేకపోతే వచ్చే ఈ యొక్క స్పెషల్ డేస్లో కానీ, అంటే వాతావరణం ఒక్కటే కాదు కదా, ఎక్కడ ఏ స్పెషాలిటీ వస్తుందో మనం దాన్ని అందిపుచ్చుకోవాలి. మనకి అంటే ఒక్కొక్క నక్షత్రంలో ఒక అద్భుతమైన యోగకారకం ఉంటుంది. ఓకే, శని త్రయోదశి నాడు శనికి సంబంధించిన నక్షత్రంలో కనుక వస్తే ఎంత అద్భుతమైన యోగకారకం ఉంటుంది.
అవును.
ఆ రోజు శనికి పరిహారం చేసుకుని, అట్లాగే ఈ పరిహారాల్లో ఏంటంటే ఈ పరిహారాలు చేసుకున్నప్పుడు చంద్రబలం ఎక్కువ ఉండాలి. అంటే మనస్కారకుడు చంద్రుడు. ఇప్పుడు విజువలైజేషన్ చెప్తానన్నా నేను, కొన్ని లక్షల మంది చూస్తారు వీడియో.
అవును.
ఓకే, లక్షల మందిలో ఎన్ని పర్సెంటేజ్, 10% అన్న పర్ఫెక్ట్గా విజువలైజ్ చేయగలుగుతారు చెప్పు?
చేయలేదు.
చేస్తే సూపర్ కదా. బట్ మనస్సుకి కంట్రోల్ చేసేది ఎవరు? చంద్రుడు.
చంద్రుడు.
ఎప్పుడైతే నువ్వు చంద్రుని యొక్క నీడలో కూర్చొని చక్కగా నువ్వు ఇంకా ఒక 10-15 నిమిషాలు కనుక ట్రై చేసినట్లయితే చంద్రబలం అనేది ఎక్కువ ఉంటుంది.
ఖచ్చితంగా.
అప్పుడు మనస్సుని కంట్రోల్ చేయడం ఈజీ అవుద్ది.
అంటే అప్పుడు ఈ సమస్యలన్నిటి మానసిక సమస్యలు చంద్రుని సమక్షంలో చేస్తే అవి రావని అంటారా నిజంగానే మరి?
ఎగ్జాక్ట్లీ ఎస్. చంద్రుని సమక్షంలో చేయడం వల్ల, చంద్రుని ఆరాధించడం వల్ల, చంద్రుని సమక్షంలో చేయడం వల్ల మీకు మైండ్ కంట్రోలింగ్ అనేది వస్తుంది. ఎప్పుడైతే మైండ్ కంట్రోలింగ్ వచ్చిందో మీకు ఆటోమేటిక్గా మీ సబ్ కాన్షియస్ మీద మీ మైండ్ ముద్ర వేయడం జరుగుతుంది కదా మీ యొక్క అఫర్మేషన్.
ఒక చిన్న విషయం సార్, ప్రతిరోజు కొంతమంది సూర్య ఆరాధన చేస్తూ ఉంటారు, సాయంత్రం చంద్ర ఆరాధన చేయొచ్చు అంటారా మరి?
ఎస్, యా, ఎందుకు చేయకూడదు?
అంటే ఇప్పుడు సూర్యునికి
రెండు వాళ్ళే కదా ప్రత్యక్ష దైవాలు, సూర్యచంద్రులే ప్రత్యక్ష దైవాలు. అమ్మవారికి లలితా పరాభట్టారిక దేవతకి ఒక కన్ను సూర్యుడు, ఒక కన్ను చంద్రుడు. ఓకే, మరి విశ్వరూపం చూపించిన మహావిష్ణువుకి ఒక కన్ను సూర్యుడు, ఒక కన్ను చంద్రుడు. కాబట్టి సూర్యచంద్రులే మన విశ్వాసానికి ప్రత్యక్ష దైవాలు వాళ్ళే. ఓకే, చంద్ర ఆరాధన చాలా ఇంపార్టెంట్ మనకి. సౌత్ ఇండియాలో చాలా తక్కువ, నార్త్ ఇండియాలో చంద్ర ఆరాధన విపరీతంగా ఉంటుంది.
చాలామంది రెగ్యులర్గా ఉదయం లేచి సూర్య నమస్కారం చేయండి అని చెప్తారు, కానీ సాయంత్రం పూట pournami అప్పుడే మీలాంటి వాళ్ళు చంద్రుణ్ణి ఆరాధించండి అని చెప్తారు. మరి రెగ్యులర్గా చంద్రుని ఆరాధిస్తే నిజంగా మానసిక సమస్యల నుండి బయటపడచ్చు అంటారా మరి?
ఎగ్జాక్ట్లీ. చంద్ర ధ్యానం చేస్తే మనకి నవగ్రహ శ్లోకాల్లో చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి ఏమనుంది, మన పీడోపశాంతయే అని క్లియర్గా ఉంది కదా. అంటే మనస్సుకు పట్టిన పీడలన్నీ కూడా తొలగిపోతాయని చాలా క్లియర్గా మనకి శాస్త్రం ఘోషిస్తుంటే దాంట్లో అనుమానం ఎందుకు పెట్టుకుంటారు చెప్పు? అస్సలు ఎటువంటి అనుమానం పెట్టుకోవాల్సిన పని లేదు. నవగ్రహాల్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క శక్తి ఉంది. బట్ సూర్యచంద్రులు మనకి ప్రత్యక్ష దైవాలు, అంటే ప్రతిరోజు కనిపిస్తాయి. ఇప్పుడు మిగతా గ్రహాలు మనకి భూమికి దగ్గరగా వచ్చినప్పుడు మాత్రం ఎప్పుడో 10, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఒక్కోసారి కనపడవచ్చు.
ఎస్.
మిగతావన్నీ ఓన్లీ టెలిస్కోప్లు మాత్రమే కనపడుతుంది. బట్ సూర్యుడు చంద్రుడు మనకి ప్రతిరోజు కనపడతారు.
సో ఫైనల్గానైతే pournami రోజు మీరు చెప్పినట్టు వాటర్తోని చేసిన, లేకపోతే ఆరాధన విషయంలో ఏ అమ్మవారిని ఆరాధిస్తే బెటర్ అంటారు?
ఎస్, పౌష్యలక్ష్మి, మహాలక్ష్మిని ఆరాధన చేయడం అనేది ఈ మాసంలో ఈ pournami రోజు చేయడం అనేది చాలా అద్భుతమైన విషయము.
పౌషులు.
ఈ రోజు కనుక ఎవరైనా మనకి కనకధారా స్తోత్రం అంటే pournami చంద్రుడి దగ్గర కూర్చొని కనకధారా స్తోత్రం చదవడం కూడా చాలా అద్భుతమైన ఫలితం ఇస్తుంది అని చెప్పి శాస్త్రం ఘోషిస్తుంది.
సో pournami రోజు ఏం చేయాలనేది కూడా చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
చూశారు కదా, గురువారం pournami, అదేవిధంగా పుష్యమి నక్షత్రంతో వచ్చింది. దీనివల్ల ఎన్నో సమస్యల నుండి బయటపడవచ్చు గురువుగారు చెప్పినట్టు చేస్తే అని చెప్తున్నారు. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.